గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. కృష్ణ వందే జగద్గురు. భగవద్గీత పద్నాలుగవ అధ్యాయము పంతొమ్మిదవ శ్లోకం. నాణ్యం గుణేభ్యః కర్తారం యదా ద్రష్టానుపశ్యతి గుణేభ్యశ్చ పరం వేత్తి మద్భావం సోధిగచ్చతి. ద్రష్ట అయిన వాడు గుణములే గుణముల యందు ప్రవర్తించుచున్నవనియు త్రిగుణములు తప్ప వేరుగా కర్తలు లేరనియు తెలుసుకొని త్రిగుణములకు అతీతముగా ఉన్న సచిదానంద ఘన పరమాత్మ స్వరూపుడనైన నా తత్వమును తెలుసుకొనును. అప్పుడతడు నా స్వరూపమునే పొందును. మనం ఏం చేయాలండి? కరెక్ట్గా ఇది చెయ్యాలి. ద్రష్ట అయిన వాడు, ద్రష్ట అంటే నిజముగా తెలిసినవాడు, జ్ఞానమున్నవాడు, ఏది యథార్థమో దాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నము చేసి సఫలీకృతుడైన వాడు ద్రష్ట. ఆ ద్రష్ట అయిన వాడి ఆలోచనలు ఎలా ఉంటాయి? గుణములే గుణములు ఎందు ప్రవర్తిల్లుతూ ఉన్నవి, నేనేమీ చేయడం లేదు, వేరుగా కర్తలు ఎవరూ లేరు. ఈ సంగతి గ్రహించి దానికి అతీతంగా ఏదైతే ఉందో దాన్ని పట్టుకుంటాడు. అంటే నేను వేరు, ఈ శరీరం వేరు, నేను అనే పదార్థాన్ని వేరు, ఈ శరీరం వేరు. ఈ గుణములు ఉన్నాయే, సత్వగుణము, తమో గుణము, రజోగుణము, ఇవి ఈ శరీరమునందు వర్తించుచున్నవి. కానీ నేను అంటే ఆత్మస్వరూపుడను శాశ్వతుడైన నేను దీనికి కర్తను కాదు అని భావిస్తారో, ఆ విధంగా ఆలోచిస్తారో, నేను సాక్షిభూతుడను మాత్రమే, చేస్తుంది నేను కాదు. పాంచభౌతికమైన శరీరము ప్రకృతి సంబంధం వలన త్రిగుణాలకు లోబడి చర్యలు చేస్తుంది. ఇలా చక్కగా గ్రహిస్తారో వాళ్ళు ఈ గుణాలకి అతీతుడుగా ఉన్న పరమాత్మను చేరతారు. అర్థం కాని వాళ్ళు ఎవరైనా ఉంటే తేలిక ఉదాహరణ ఒకటి చెప్తా. లైట్ ఒకటి వేస్తాం మనం ఇంట్లో హాల్లో అనుకోండి, లైట్ వెలుగుతూ ఉంటుంది. ఆ లైటు కాంతిలో మనం మంచి పనులు చేస్తాము, చెడ్డ పనులు చేస్తాము, అవునా కదా? దాంతో లైట్కి ఏమైనా సంబంధం ఉంటుందా? లైట్ వేసుకున్నాము, ఆ లైట్ సాక్షిభూతమై ఉంటుంది, వెలుగు సాక్షిభూతమై ఉంటుంది. అందులో నువ్వు మంచి పనులు చేస్తావు, చెడు పనులు చేస్తావు, నీ గుణాల వలన చేస్తున్నావు. అలాగే మనలో ఉన్న ఆత్మ లేదా జీవాత్మ పరమాత్మ అంశ సాక్షిభూతమై ఉంటుంది. మనం శరీరము ప్రకృతితో సంగమించడం వలన, అంటే త్రిగుణాలతో సత్వ రజ తమో గుణాలతో సంగమించడం వలన యాక్టివిటీస్ అన్నీ చేస్తూ ఉంటుంది. ఈ విషయము గ్రహించి ఈ పాంచభౌతికమైన శరీరము అలాగే ప్రకృతి సంఘం వలన త్రిగుణాలతో కూడి చేసే పనులు, వచ్చే ఆలోచనలు, పొందాలనే కోరికలు ఇవన్నీ అని ఎవరైతే గురు బోధనల ద్వారా ఎవరైతే చక్కగా ఆధ్యాత్మ విద్యను అభ్యసించి తెలుసుకుని సాధన ద్వారా గ్రహిస్తాడో అతడు తన శరీరములోనే తాను సాక్షిభూతుడై ఉంటాడు. ఆ గుణాలు తనలో ప్రవర్తిల్లుతూ ఉన్నా కూడా దాని ద్వారా వికారము చెందకుండా ఉంటాడు. ఈ గుణాలు ముఖ్యము కాదు. ఈ గుణాల వలన మనం చేసే యాక్టివిటీస్ కానివ్వండి, పొందాలనుకునేవి, కోరుకోనేవి, సాధించేవి ఇవేమీ కాదు. వీటికి అతీతంగా ఇంకోటి ఉంది. అది ఏమిటి అంటే పరమాత్మ. దాన్ని పొందడం ముఖ్యము అనే ఉద్దేశంతో తన సాధన తాను చేసుకుంటాడు. అలాంటి వాడికి ఏమి లభిస్తుంది? త్రిగుణాతీతుడికి లభించేది ముక్తి, పరమపదము లేదా పరమాత్మ ప్రాప్తి. ఇప్పుడు మనకేం డౌట్ వస్తుంది? ఈ గుణాలకి, ఈ గుణ ప్రభావాలకు మనం అసలు లోనవ్వకుండా ఉండాలంటే ఏం చేయాలండి? లోనవ్వకుండా ఉంటేనే కదా ఈ గుణాలకు అతీతంగా ఇంకేదో ఉందని మనం తెలుసుకుంటే దాన్ని పొందడానికి ప్రయత్నం చేసేది. ఈ గుణాల సాంగత్యానికి లోనవ్వకుండా, మనం అతిగా చలించకుండా, ఈ రకరకాల గుణాలకి మనం అతిగా రియాక్ట్ అవ్వకుండా శతప్రజ్ఞుడిలా ఉండాలంటే ఏం చెయ్యాలి? ఇప్పుడు ఈ సందేహం వస్తుంది. నిష్కామ భావముతోటి కర్మయోగాచరణము చెయ్యడం ఒక్కటే దీనికి మార్గము. నిష్కామంగా భక్తి, నిష్కామంగా కర్మ, నిష్కామంగా ఏదైనా సరే ఫలితం ఆశించకుండా, ఏదో నేను రకరకాల ప్రకృతిపరమైన గుణాలకు లోబడి అది నచ్చింది కాబట్టి అది చేస్తున్నా, ఇది నచ్చింది కాబట్టి ఇది చేస్తున్నా అని కాకుండా స్వధర్మోచితమైన శాస్త్రోక్తమైన పనులు, కర్తవ్యాలు, బాధ్యతలు అన్నీ కూడా భగవత్ ప్రీత్యర్థము, పరమాత్మను పొందడం అనేది లక్ష్యంగా పెట్టుకొని భగవంతుడి కోసము పూజగా తపస్సుగా భావించి నిష్కామ భావంతో ప్రతిఫలాపేక్ష రహితముగా చక్కగా ఉత్సాహంగా చేసుకుంటూ వెళ్ళాలి. అప్పుడేమవుతుందంటే ఈ రకరకాల తమో గుణాలకి, రజో గుణాలకి దేనికి మనం పెద్దగా రియాక్ట్ అవ్వకుండా ఉంటాం. సత్వగుణం ఉంది, మంచిదే, కానీ అది కూడా మోక్షానికి కాస్త బంధము కలిగించేదే. ఇంతకుముందు శ్లోకాల్లో చెప్పుకున్నాం, సత్వగుణం వలన కాస్త పాండిత్య గర్వము, నాకు జ్ఞానం ఉందనే గర్వము కూడా కాస్త అంత పొడసూపవచ్చు. దాని వలన కూడా మోక్షం దుర్లభమవుతుంది, ఆటంకమవుతుంది. కాబట్టి త్రిగుణాతీత స్థితిలో ఉండగలగాలి. వారికే జీవన్ముక్తులు అని పేరు. సంసారంలోనే ఉంటారు వాళ్ళు కూడా, మనతో పాటే తిరుగుతూ ఉంటారు, కానీ జీవించే ఉంటారు, ముక్తులై ఉంటారు. శరీరము విడిచిపెట్టిన తర్వాత మోక్షం కలుగుతుంది అంటారు. సరే, జీవించి ఉండగానే మనంతట మనమే ఈ సంసారంలో ఉండి కూడా సంసార బంధాల నుండి ముక్తులై, అంటే ఈ సంఘాలన్నీ కూడా మనసుగా అంటించుకోకుండా, ఈ కర్మలు కర్మబంధాలన్నీ కూడా అతిగా ఆలోచించకుండా, వాటి గురించి పెద్దగా పట్టించుకోకుండా, నిష్కామంగా భగవత్ప్రీత్యర్థం మన కర్తవ్యకరం మనం చేసుకుంటూ పోయి అంతా అయిపోయినాక కృష్ణ అర్పణం అని పాపము పుణ్యము కూడా పరమాత్మకు వదిలేసి మనం ఖాళీలా ఖాళీగా నిమిత్త మాత్రమై ఎప్పుడైతే ఉంటామో ఈ ఒక్క పద్ధతి వలన మనము త్రిగుణాతీతులం అవుతాము. గుణాల వలన, గుణదోషాల వలన మనం బంధింపబడకుండా ఉంటాము. కాబట్టి ఆ స్థితికి రావడానికి ఖచ్చితంగా సాధకుడు సాధన చేసి సాధన ద్వారా సాధించుకోవాలి. మన కోరికలు, మన వికారాలు, మన ఆరాటాలు, పోరాటాలు, వెంపర్లాటలు, సొంతం చేసుకోవాలనుకునేవి, దాచుకోవాలనుకునేవి, ఎవరైనా దోచుకుంటారేమో అని భయపడేవి, ప్రతి ఒక్కటి ఏదీ శాశ్వతం కాదు. అలా అని వాటిని వదలలేం. కాబట్టి భగవత్ ప్రీత్యర్థం చేసుకుంటూ పోవాలి. అతిగా దేనికి సంగం అంటించుకోకూడదు. దీనికి అతిరిక్తంగా సపరేట్గా ఇంకొకటి ఉంది మనం పొందాల్సిన వస్తువు అని తెలుసుకోవాలి. అదేమిటి అంటే పరబ్రహ్మ ప్రాప్తి. దీని గురించి కొత్త సంవత్సరం లోపలైనా మనం ఆలోచన చేసి రెడీ అయ్యి కార్యాచరణ మొదలు పెట్టాలి. ఎన్నో క్యాలెండర్లు సంవత్సరాలు గతించిపోతున్నాయి. ఈ రెండు వేల పద్నాలుగు రెండు వేల ఇరవై నాలుగు కూడా గతించిపోతుంది. క్యాలెండర్ మారుస్తున్నామంటే అర్థం తెలుసా? జీవితంలో ఒక సంవత్సరం అయిపోయిందని, సంవత్సరం ఆయుర్దాయం తగ్గిపోయిందని. కాబట్టి రాబోయే రోజులైనా కూడా పరమాత్మ ప్రాప్తి అనే ఒక వస్తువుని ప్రాప్తించేసుకోవడానికి ఖచ్చితంగా ప్రతి మనిషి సాధన చేయాలి. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ అర్పణ.